స్థానిక సంస్థల్లో బీసీల 42% రిజర్వేషన్లు ఒకవేళ ఇస్తే నెక్స్ట్ వీళ్ళు అసెంబ్లీ పార్లమెంట్లో అడుగుతారు. ఇది పాస్ అయితే అది పాస్ కావాల్సిందే. సో ఇది ఒక కోణం ఉన్నది, అంటే రాజకీయ కుట్ర ఒకటి దాగి ఉన్నది. బీసీ రాజకీయంగా ఎదగనీయకుండా ఇక్కడ అణగదొక్కి ప్రయత్నం చేస్తా ఉన్నారు కోర్టు రూపంలో, బీసీ వ్యతిరేక రూపంలో ఈ రాజకీయ పార్టీలు ఈ మోసం చేస్తా ఉన్నాయి. సో ఇది జరుగుతా ఉన్నది, ఇది గమనించుకోవాలి. బీసీలు ఎస్సీలు ఎస్టీలు గమనించుకోవాలి. దీని ద్వారా ఏమర్థమైతున్నదంటే స్పష్టంగా చట్టాలు చేసే స్థానంలో ఈ బీసీలు ఎస్సీలు ఎస్టీలు ఉన్నప్పుడే ఇది కార్యరూపం దాల్స్తుంది. అప్పటి వరకు మీరు ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్ని ఉద్యమాలు చేసినా, ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా, వంగి వంగి దండాలు పెట్టినా, పాలాభిషేకాలు చేసినా, శాలువాలు తీసుకుపోయి కప్పినా అవి కావు, రావు. సో దీనికి ప్రత్యామ్నాయం ఒక్కటే, రాజ్యాధికారం, పొలిటికల్ పవర్. అంబేద్కర్ అప్పుడే చెప్పిండు, master key, political power is master key అని చెప్పిండు. సో అది సాధించుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది.